హలో హాయ్ అందరికీ. ఈరోజు ఈ వీడియో వచ్చి వంకాయ బటాని కర్రీ. చూసారు కదా, బఠానీలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ వంకాయలు. గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని, అలాగే కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి మూత తీసి అదే ప్యాన్లో వంకాయలు మొత్తం అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత బాగా మగ్గిన తర్వాత మూత తీసుకుని అందులోనే పచ్చి బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీ వేసుకుని ఇదంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుని మూత పెట్టుకుని అట్లా ఉంచుకోవాలి. ఇవంతా బాగా మగ్గిన తర్వాత మూత తీసుకుని బాగా కలుపుకోవాలి. కలిపిన దాంట్లో కొద్దిగా కారం, మీకు ఎంత కావాలో అంత సరిపడా కారం వేసుకోండి. కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన దీంట్లో వేసుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు. నేను మసాలాలు ఎక్కువగా వాడను. చూసారు కదా, వంకాయ బటాని కర్రీ ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీ vankaya batani curry. Okay, bye friends.